అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, రాబోయే మాఘ పౌర్ణమి మనకు 12వ తేదీ. మాఘ పౌర్ణమి నుంచి ఏ రాసులు మహాయోగాలు అందుకోబోతున్నాయో, అదృష్టం రాబోతుందో ఇప్పుడు చూద్దాం. అత్యంత పవిత్రమైన పౌర్ణమిగా అత్యధిక శాతం భారతీయులు భావించే మాఘ పౌర్ణమి ఈ నెల 12వన రాబోతుంది. మకరంలో ఉన్న రవి గ్రహానికి సప్తమంలో చంద్రుడు సంచారం వల్ల ఈ పౌర్ణమి ఏర్పడుతుంది. కాబట్టి శివుడికి ఈ మాఘమాసం మాఘ పౌర్ణిమ అత్యంత ప్రీతిపాత్రమైన విషయాలు అయినందువల్ల ఆ రోజు శివార్చన చేసే పక్షంలో 100% ఫలితాలు కలుగుతాయట. ఈ సందర్భంగా కొన్ని రాసులకు 45 రోజుల పాటు మహాయోగం పట్టడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇక ఆ యొక్క రాసులు ఏంటి, ఎలాంటి అదృష్టం పట్టబోతుందో ఇప్పుడు చూద్దాం. మాఘ పౌర్ణమి తర్వాత అదృష్టం పట్టబోయే రాసుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ పౌర్ణమితో ఈ రాశి వారి జీవితంలో అనేక మార్పులు లోనయ్యే అవకాశం ఉంది. కొన్ని కొత్త అదృష్టాలు పట్టబోతున్నాయి. ఏ ప్రయత్నం చేసినా సరే విజయవంతం కాబోతుంది. ఉద్యోగంలో అంచనాలకు మించిన పురోగతి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు రావటం మంచి అవకాశాలు కలుగుతాయి. అలాగే ఆదాయ అవకాశాలు కూడా పెరుగుతాయి. సొంత ఇంటి కల కోసం ఎవరైతే పాటుపడుతూ ఉంటారో వారికి సొంత ఇంటి కల నెరవేరే అవకాశం 100కి 100% కనిపిస్తుంది. అలాగే ఆస్తి సమస్యల పరిష్కారం కూడా ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతంగా ఉంది. కాబట్టి అదృష్టం పట్టబోయే రాశుల్లో మొట్టమొదటిది మేషరాశిగా ఉంది. ఇక రెండవ రాశి కర్కాటకం. మాఘ పౌర్ణమి తర్వాత అదృష్ట రాశుల్లో కర్కాటకం అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి మాఘ పౌర్ణమి బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చండి. ఆ రోజున చేపట్టే ప్రతి ప్రయత్నము కలిసి వస్తుంది. ఎంత సానుకూల దృక్పథమైనా సరే వ్యవహరిస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. 1-2 సార్లు ధనయోగాలు కూడా కలుగుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఎక్కువగా ఉంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆస్తిపాస్తుల విలువలు బాగా పెరుగుతాయి. పెళ్లి ప్రయత్నాల్లో చేసేవారికి తప్పకుండా పెళ్లి త్వరగా జరుగుతుంది. ఇంకా ఎలాంటి పనులు తలపెట్టినా ఘన విజయాలు సాధిస్తారు. ఇక నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు అందుతాయి. అంటే మంచి మంచి ఉద్యోగాలు లభించటం, అలాగే విదేశాల్లో ఉద్యోగాలు రావటం జరుగుతాయి. అంతేకాకుండా ఉద్యోగంలో మంచి ఉన్నత పదవి అనేది కూడా లభించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారి కూడా అదృష్టంగానే ఈ పౌర్ణమి నుంచి అదృష్ట రాశిగా చెప్పబడుతుంది. ఇక మరొక రాశి కన్యరాశి. ఈ కన్యరాశి వారికి లాభస్థానంలో పౌర్ణమి ఏర్పడుతున్నందువల్ల ఈ రాశి వారికి ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుందంటే నమ్మండి. విజయాలు, సాఫల్యం ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభార్జన పెరగటం, మరింత మంచి స్థాయికి వెళ్ళటం ఎక్కువ అవకాశం ఉంది. అలాగే మనసులోని కోరికలు నెరవేరుతాయి. సంతానయోగం కలుగుతుంది. ఉన్నత స్థాయి కుటుంబం నుంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు విదేశాలలో ఉద్యోగం లభించే అవకాశం మెరుగ్గానే కనిపిస్తుంది. ఇక ఈ పౌర్ణమి నుంచి అదృష్టం పట్టబోయే మరొక రాశి తులారాశి. ఈ తులారాశి వారికి దశమ స్థానంలో పౌర్ణమి ఏర్పడుతున్నందువల్ల కొత్త ఉద్యోగులకు ఉద్యోగంలో స్థిరత్వం కలగటం, ఇతరులకు మంచి పదవులు, ఉన్నత పదవులు అనేది లభించటం, నిరుద్యోగులకు తప్పకుండా మంచి ఉద్యోగం రావటం, మరింత మంచి ఉద్యోగంలోకి మారే అవకాశాలు రావటం, సంపన్నమైన కుటుంబంతో మంచి పెళ్లి సంబంధం కుదరటం అనేది జరుగుతుంది. అలాగే ఆస్తి వివాదాల్లో అనుకూలమైన పరిష్కారాలు వీళ్ళకి వస్తాయి. అలాగే భూలాభం కలుగుతుంది. భూములు అమ్మాలన్నా మంచి లాభంతో అమ్ముడవుతాయి. అలాగే కొనాలన్నా కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రముఖులతో కలిసి సమాజ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు ఈ తులారాశి వారు. ఇక ఈ పౌర్ణమి నుంచి అదృష్టం పట్టబోయే మరొక రాశి మకర రాశి. ఈ మకర రాశి వారికి సప్తమ స్థానంలో పౌర్ణమి ఏర్పడుతున్నందువల్ల మనసులో చాలా కాలంగా ఉన్న కొన్ని కోరికలు తప్పక నెరవేరుతాయండి. ఉద్యోగాల్లో ప్రాధాన్యం, అలాగే ఉద్యోగాల్లో మరింత ఉన్నత స్థాయి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కొత్త అవకాశాలు రావటం జరుగుతాయి. అంటే మంచి లాభాలు కలిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది. సర్వత్రా రాజపూజ్యాలు లభిస్తాయి. అంటే ఎక్కువగా గౌరవ మర్యాదలు అనేవి కూడా లభిస్తాయి. ఆదాయం ఎక్కువగానే ఉంటుంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అయిపోతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశాలు మరి మెరుగ్గా కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారైనా ఈ పౌర్ణమి నుంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. కాబట్టి మంచి స్థాయిలో ఉండే ఒక రాశి మకర రాశి. ఈ మకర రాశి ఈ పౌర్ణమి నుంచి అదృష్టం రాజయోగం పట్టబోతుందని చెప్పవచ్చండి. ఇక పౌర్ణమి నుంచి రాజయోగం పట్టబోయే మరొక రాశి మీనరాశి. మీనరాశికి పంచమ స్థానంలో పౌర్ణమి ఏర్పడటం వల్ల ఆత్మవిశ్వాసంతో సమస్యలన్నీ, వివాదాలన్నీ పరిష్కరించుకుంటారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది.
పేరు ప్రఖ్యాతులు బాగా లభిస్తాయి. ఉద్యోగంలో మీకు ప్రతిభ, సమర్థతకు గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే మీకు బాగా డిమాండ్ అనేది కూడా పెరుగుతుందన్నమాట. మీరు 10 మందిలో మంచి గుర్తింపు పొంది ఎక్కువ ఆఫర్లు అనేవి రావటం, అలాగే ఎవరైతే జాబుల కోసం వెతుక్కుంటున్నారో వాళ్ళకి మంచి ఆఫర్లు అనేది రావటం, వాటి వల్ల మంచి జాబ్స్ రావటం అనేది కూడా జరుగుతుంది. దీనివల్ల మంచి పెళ్లి సంబంధాలు కుదిరి మంచిగా సెటిల్ కూడా అవుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలకు మించి వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఇక మీనరాశి వారు నిశ్చింతగా ఉండవచ్చు. ఈ పౌర్ణమి నుంచి ఇప్పటి వరకు ఎలా ఉన్నా పౌర్ణమి నుంచి మాత్రం అదృష్టయోగం కలగబోతుందనే చెప్పవచ్చు. చూశారు కదండి, పౌర్ణమి నుంచి రాజయోగం పట్టబోయే ఈ యొక్క రాసుల వారందరికీ ఆల్ the best అండి. మీరు చేసే ప్రయత్నాలన్నీ సాఫల్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.